భారత్ ఎన్నిసార్లు హెచ్చరించినా డ్రాగన్ కంట్రీ మాత్రం తన దుశ్చర్యలను మానడం లేదు. సరిహద్దుల దగ్గర కవ్వింపులకు పాల్పడుతూనే ఉంది. భారత్ సరిహద్దు ప్రాంతాల్లో తన ఎయిర్ డిఫెన్స్ ను బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తుంది. భారత్లోని సిక్కింకు 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న షిగాత్సేలో అత్యాధునికమైన fighter jets ను మోహరించింది. ప్రపంచంలోనే ఎత్తైన ఎయిర్పోర్ట్లలో ఒకటైన ఈ షిగాత్సే ఎయిర్పోర్ట్ లో 6 J-20 stealth fighter jets ను మోహరించింది. అంతేకాక జమ్మూ కాశ్మీర్లోని LOC వెంబడి పాక్ సైనిక రక్షణ సామర్థ్యం బలోపేతానికి China కృషి చేస్తుంది.
China మరోసారి భారత్‌తో కయ్యానికి కాలుదువ్వుతోంది. ప్రతిసారి భారత్ను కవ్వించే చర్యలు చేపడుతోంది. ఇప్పటికే భారత సరిహద్దులను ఆక్రమించేందుకు కుట్రలు చేస్తోంది. తాజాగా భారత్ సైతం సరిహద్దుల్లో తన సైనిక బలాన్ని పెంచుతోంది. ఈ నేపథ్యంలో China సిక్కిం నుంచి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న టిబెట్లోని రెండో అతిపెద్ద నగరమైన షీగాట్సేలోని ఎయిర్పోర్టులో అత్యాధునిక J-20 stealth fighter జెట్లను మోహరించింది. డ్రాగన్ కంట్రీ దుశ్చర్య శాటిలైట్ చిత్రాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. ఇక షీగాట్సే ఎయిర్పోర్టును మిలిటరీ, సివిలియన్ రెండు విధాలుగా పనిచేసేలా నిర్మించారు. ఈ విమానాశ్రయం 12,408 అడుగుల ఎత్తులో ఉంది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విమానాశ్రయాల్లో ఒకటిగా షిగాట్సే ఎయిర్పోర్టు నిలిచింది. ప్రస్తుతం ఈ ఎయిర్పోర్టులో 6 J-20 stealth fighter జెట్లతో పాటు J-500 airborne early warning and control ఎయిర్క్రాఫ్ట్ను కూడా మోహరించింది. అయితే డ్రాగన్ కంట్రీ విమానాలను మోహరించడంపై భారత వాయుసేన ఇప్పటివరకు స్పందించలేదు. J-20 stealth fighter జెట్లను అత్యంత అధునాతనమైన ఆపరేషనల్ fighter జెట్గా China భావిస్తోంది. ఈ విమానాలు ప్రధానంగా China లోని తూర్పు ప్రావిన్స్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు అందుకు భిన్నంగా వీటిని భారత సరిహద్దుల వద్ద మోహరించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం భారత్ దగ్గర 36 ఫ్రెంచ్ నిర్మిత రాఫెల్ యుద్ధ విమానాలున్నాయి. వీటిలో 8 రాఫెల్ యుద్ధ విమానాలు యునైటెడ్ స్టేట్స్ ఎయిర్ ఫోర్స్తో అధునాతన వైమానిక పోరాట వ్యాయామాల కోసం అలస్కాకు వెళ్లాయి. China fighter జెట్లు మోహరించిన షిగాట్సే ఎయిర్పోర్టు పశ్చిమ బెంగాల్లోని హసియారా ఎయిర్ బేస్ నుంచి 290 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రాంతంలో భారత్ 16 రాఫెల్స్తో కూడిన 2 స్క్వాడ్రన్లను మోహరించి ఉంచింది. టిబెట్లో China J-20 fighter జెట్లను మోహరించడం ఇదే మొదటిసారి కాదు. 2020, 2023 మధ్య China లోని హోటాన్ ప్రీఫెక్చర్లోని జింజియాంగ్లో జెట్లను మోహరించింది. 2017లో సర్వీసులోకి వచ్చిన ఈ J-20 fighter జెట్లను China మైటీ డ్రాగన్గా పిలుస్తుంది. ఇప్పటి వరకు China శాటిలైట్లకు చిక్కకుండా దాదాపు 250 వరకు J-20 జెట్లను మోహరించి ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. స్టెల్త్ ఫైటర్ జెట్లను కార్యాచరణ కోసం రంగంలోకి దింపిన మూడో దేశంగా China ఉంది. China అత్యంత అధునాతన ఎయిర్ టు ఎయిర్ క్షిపణుల్ని కలిగి ఉంటుంది.
ఈ ఫైటర్ జెట్లు 300 కిలోమీటర్ల దూరంలోని వైమానిక లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం ఉందని తెలుస్తోంది. గత 5 ఏళ్లుగా భారత సరిహద్దుల్లో China తన ఎయిర్ డిఫెన్స్ను పెంచుతోంది. అదే సమయంలో భారత్ సైతం సరిహద్దుల్లో సైనిక మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేస్తోంది. ఇదిలా ఉండగా జమ్మూ కాశ్మీర్లో నియంత్రణ రేఖ వెంబడి గత 3 ఏళ్లుగా పాకిస్తాన్ సైనిక రక్షణ సామర్థ్యాన్ని China బలోపేతం చేస్తోంది. ఉక్కు బంకర్లు నిర్మించడంతో పాటు డ్రోన్లను పాక్కు అందిస్తోంది. ఎల్ఓసి వెంట గుప్త సంకేతాలను పంపే కమ్యూనికేషన్ టవర్లను, భూగర్భ ఫైబర్ కేబుల్స్ను China నిర్మించింది. ఎక్కువ ఎత్తు నుంచి తక్కువ ఎత్తు నుంచి దూసుకొచ్చే శత్రు విమానాలు, డ్రోన్లను ముందే పసిగట్టి అధునాతన చైనీస్ రాడర్ వ్యవస్థలను ఏర్పాటు చేశారు. ఎల్ఓసి వెంబడి భూగర్భ బంకర్లు, ఇతర రక్షణ వ్యవస్థలను నిర్మించే పనిలో China ఇంజనీర్లు నిమగ్నమై ఉన్నారు. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని లీపా లోయలో చైనీయులు సొరంగ నిర్మాణం చేపట్టారు. కారకోరం రహదారికి అన్ని ఋతువుల్లో రాకపోకలు సాగించడానికి అనువైన రోడ్డును వారు నిర్మిస్తున్నట్లు భారతీయ నిఘా వర్గాలు భావిస్తున్నాయి. China లోని షింజియాంగ్ రాష్ట్రం నుంచి కారకోరం రహదారి ద్వారా పాక్లోని గ్వాదర్ రేవు వరకు China పాక్ ఆర్థిక నడవ ప్రాజెక్టు నిర్మాణంపై China 4,600 కోట్ల డాలర్లు వెచ్చిస్తోంది. ఈ పెట్టుబడులను కాపాడుకోవడానికి పాక్ రక్షణ సామర్థ్యాన్ని China పటిష్టం చేస్తోంది. ఇదిలా ఉండగా భారత్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టేందుకు China ప్రయత్నిస్తోంది. తాజాగా సిక్కులను టార్గెట్ చేస్తూ భారత వ్యతిరేక ప్రచారం కోసం ఫేక్ సోషల్ మీడియా ప్రొఫైళ్లను క్రియేట్ చేస్తోంది. China మద్దతున్న ఈ ప్రొఫైళ్లు నిత్యం భారత వ్యతిరేక ప్రచారాన్ని నిర్వహిస్తున్నాయి. అనేక దేశాలలో ఖలిస్తాను అనుకూల నిరసనలు ప్రేరేపించడానికి ఈ ఖాతాలను ఉపయోగిస్తున్నట్లు మెటా రిపోర్టు వెల్లడించింది. యుఎస్ఏలో విద్యాభ్యాసం చేసి ఢిల్లీలో నివసిస్తున్న సిక్కు వారసత్వం, భాషా సంస్కృతిపై మక్కువ ఉన్న పంజాబీ అమ్మాయిగా తనను తాను చెప్పుకుంటున్న ఆద్వా సింగ్ అనే యువతి భారత ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించడంతో పాటు తన సోషల్ మీడియా పోస్టుల్లో భారత ఆధిపత్యాన్ని ఎదుర్కోవడానికి అమెరికా మద్దతివ్వాలని కోరుతోంది. అయితే అసలు ఆద్వా సింగ్ అనే అమ్మాయే లేదని, అలాంటి ఫేక్ ప్రొఫైల్స్తో భారత్కు వ్యతిరేకంగా China కుట్రలు చేస్తోందని భారత ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతున్నాయి. ఇలాంటి ఫేక్ ప్రొఫైల్స్ వేలల్లో ఉన్నాయని ఇండియన్ ఇంటెలిజెన్స్ భావిస్తోంది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్తో పాటు ఎక్స్ వంటి ప్లాట్ఫామ్లలో ఉన్న పలు సిక్కు అకౌంట్లు భారతదేశంతో సహా 7 దేశాలలో భారత ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాయి. ఇవన్నీ China కు చెందినవేనని మెటా రిపోర్ట్లో వెల్లడైంది. ఈ అకౌంట్లు అనేక దేశాల్లో ఖలిస్తాన్ అనుకూల నిరసనల్ని ప్రేరేపించడానికి వినియోగిస్తున్నారు. ఏఐ సహాయంతో పనిచేస్తున్న ఈ అకౌంట్లలో ఎక్కువగా ఇంగ్లీష్, హిందీలోనే పోస్టులు కనిపిస్తున్నాయి. కెనడాలో హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య తర్వాత భారత్పై పాశ్చాత్య దేశాలు చర్యలు తీసుకోవాలంటూ ఇలాంటి ఫేక్ అకౌంట్ల నుంచి పోస్టులు ఎక్కువగా వస్తున్నట్టు మెటా గుర్తించింది.